శ్రీ శివాయ గురవే నమః అని గురు దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పాల్సిన ధారాళంగా సరళంగా చెప్పాలని చెప్తూ చెప్తున్నాను. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురువుగారు ఎలా చూడండి, ఉత్తమ సమయంలో సరసార్థ బోధయేలా పరిష్కరణ శారదా ప్రభా రుచిరపద స్ఫురితమై పాండురంగాభరణం ఒక వెలుగు నేత్రపర్వమనర్చన్. అదొక చెప్పుకుని ఎలా చేశాడో చెప్పుకుందాం, మనం కొంచెం చెప్పుకుందాము. తెలుగులో తెనాలి రామకృష్ణ గారినే పరిచయం, కానీ వికట కవిగా ఉంటాడు, హాస్యగా హాస్యకవి కూడా చాలా పద్యాలు లోకంలో కనిపిస్తున్నాయి. కానీ అవి రామకృష్ణ కూడా ఎక్కడా కనిపించట్లేదు. కానీ తెనాలి రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు ఒకరిని చెప్తూ ఉంటారు. కానీ ఏదేం కూడా పాండురంగ రామకృష్ణ గురించి ఇలా పద్యం ఉంది. జగతి సొబగుల వెన్నగ కార్యధారళం కనుడ ఆసుగునందు కరము మేటి అఖిల భూమి పాలకు ఆస్థాన కమలాకరరు కమలాకరోదయ తరుణ సూర్యోదయుడవు శైవ వైష్ణవ పురాణావళి నానార్థ రచనా పటిష్టైక రమ్యమతివి లౌకిక వైదిక లక్షణ చాతుర్య ధైర్య ప్రభారూఢ కార్యచనుడవు అరయ భూమి కుచాగ్రహారభ ఆరభమైన శ్రీతనాల్యగ్రహార నిర్ణీత వక్రశాఖికా కోకిలము నీవు సరసకవి రమ్యగుణ కృష్ణ రామకృష్ణ రామయ్య రామకృష్ణ అని తెనాలిగా చెప్తారు. రామకృష్ణ మా శివుడని తర్వాత చెప్తూ ఉంటాడు. కుమారభారతి అనే బిరుదు ఉందని కూడా తెలుస్తోంది. రామకృష్ణ లింగ పురాణము, కందర్పకేతు విలాసము, హరి హరిలీలా విలాసం రచించాము మనం చెప్పుకునే పని. పాండురంగ మహాత్మ్యం ఉద్భవ చరిత్ర కూడా దొరుకుతున్నాయి. కానీ ఉద్భవ చరిత్ర ఘటికాచల మహాత్మ్యం దొరుకుతున్నాయి. వీటిలో ముఖ్యమైన పాండురంగ మహాత్మ్యం ఎంత బాగా చూడండి. అని సరస్వతి యొక్క ఎంత బాగా చెప్పాడు చూడండి. సోమయాజి అని పృథ్వీచరిత్రలో ప్రస్తుతించాడు సరస్వతి సోమయాజని. శృంగార రసాలింగిత రంగ కవితా నదీ తరంగము హృదయత్వంగ అంగ భుజంగము భుజంగమా భుజంగమాదంగలింగము తెనాలి రామలింగము తలతున్. ఎంత బాగుందా పద్యం. శృంగార రసాల రసాలింగిత రంగ కవితా నదీ తరంగము హృదయత్వంగం అంగ భుజంగమాదంగలింగము తెనాలి రామలింగము తలతున్ అని చక్కగా కవి ముఖ్యమైన పద్యం పాండురంగ గురించి చెప్పాము. ఈ పాండురంగ ఐదు ఆశ్వాసం మనం చెప్పుకునే ముందు మొట్టమొదటి పుండరీక మహాత్మ్యం తెలిపే గ్రంథం. పుండరీకను బట్టి కొండరు దీన్ని పాండురంగ మహాత్మ్యం, పౌండరంగ పౌండరీక మహాత్మ్యం కూడా అంటారు.
ఇందులో పుండరీకుని మీ చరిత్ర ఎక్కువ ముఖ్యం. అన్నీ ప్రతి కథ ముఖ్యమే. నిగమశనోపాఖ్యానం మనం తెలిసిన రాజచరిత్ర ఇవన్నీ కూడా ఈ కథల గురించి రత్నహారంలాగా వైష్ణవ మత ప్రచారంగా ధ్యేయంగా భాషిస్తోంది. తెలుగు కవి రామకృష్ణుడు ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి స్థలపురాన్ని వివరించడం విశేషం కదా. విజయనగరంలో దేవాలయ విఠోబా ఆలయం ముఖ్యమైనది. విఠలనాథుని అర్చన ఆరాధనలు మహా చాలా వైభవంగా జరిగేవి. దాని ప్రసిద్ధిని బట్టి రామకృష్ణుడు పాండురంగ విఠల్ మహిమ తెలిపే ప్రబంధం రచి ప్రబంధాన్నిగా రచించాడు. ఈ కావ్యాన్ని విరూరి వేదాద్రికి అంకితం ఇచ్చాడు. పాండురంగ మహాత్మ్యంలో ఎంత బాగుంటాయి కవితా విశేషాలు. కథావ్యూహాన్ని పొరలు పొరలుగా విప్పి చెప్పడంలో పరచడంలో, పాత్రను దివ్యమా మానుష ధ్వని సంకేతగా దిద్దటంలో తీర్చడంలో ప్రౌఢ చమత్కారంతో, వేగము జాతీయులమైన లక్షణాలతో సంపన్నమైన శైలీ విన్యాసంతో అడుగడుగున అనర్ఘరత్నాల వంటి తత్వ తాత్విక భావాలను వెదజల్లటంతో విరజిమ్మటంతో అన్నిటినీ మించి ధ్వని మార్గంలో వేద వేదార్థ స్మరణ కలిగించి పాండురంగ మహాత్మ్యాన్ని శైవ వైష్ణవ శాక్తి యోగ ఆగమసారంలో శాక్తేయ ఆగమసారాలుగా శైవ వైష్ణవ శాక్తేయ ఆగమసారంగా దర్శించడంలో ఎవరికి కూడా ఎదురు నీకు ఎదురీరి అన్నట్టు కనిపిస్తాను అని రామారామకృష్ణ గురించి కూడా ధారా రామనాథ శాస్త్రి గారు చెప్పారు. అంకితం చేసిన వీరి పేదాద్రి ఆన్ మహాంధ్ర కవితా విద్యాఫల ప్రౌఢి నీకెదురేరి సరసార్థ బోధ ఘటన్ ఘటనా హేళా పరిష్కార విశారద నిరూపము రామకృష్ణ కవిచంద్ర సాంద్రకీర్తీశ్వర అని ప్రతిభ అని ప్రతిభామూర్తి రామకృష్ణుని కీర్తించాడు. వర్ణం చూస్తే మొదట్లో కృష్ణ ప్రార్థన, లక్ష్మీ ప్రార్థన, బ్రహ్మస్తుతి ఉన్నాయి. తర్వాత శివపార్వతి స్తుతి చేశాడు. కాబట్టి రామకృష్ణుడు వీరశైవుడు వీరవైష్ణుడు సమానమే అని అని అద్వైత స్థితి అంతే. పాండురంగం చక్కగా చేశాడు. విడద కన్నుల వాని వెయ్యి నామముల వాని వ్రేతల వలపించు వెరపు వాని చిప్పకూటికి కావాని చిన్ని నవ్వుల వాని చిరివిన మంచి పించమువా పించయము వాని పులుగు తత్తడి వాని పొడముల దూతువాని అని చక్కగా కూడా రాశాడు. రామకృష్ణ కవి ఋతువస్తువులు చాలా కూడుకొని ఉంటాయి. ఋతువర్ణనలు కథతో సంబంధం కల్పించి వర్ణనలతో రామకృష్ణ కూడా సిద్ధహస్తుడే. శ్రీ రాధాదేవి చరిత్రను కూడా ఉపాఖ్యానంలో వసంత ఋతు శోభ వర్ణిస్తూ చెప్పిన పద్యం కవి భావనాకల్పానికి ఉదాహరణ.
కింజ కింజిగురాకుడాలు తులికించిన ధాతుపటంబు ఛాయజేయంబు చదురెక్కు పుప్పొడుల వంటి తేటులు భూతిభు భూతిభృ జటా పుంజము బోలనా బోలగా విపిన భూములలో మధులక్ష్మి పోల్చే నీరాంజన వర్ణుగోరి తమ మనస్సు మనరించు మృగాక్షిగైబడి. వసంతకాలంలో చెట్లు చిగుర్చి ఎర్రని కాంతితో ఉంటాయి. పుప్పొడంటిన తుమ్మెదలు విభూతిని పూసుకున్న జడల జడల గుంపులా ఉన్నాయి. ఈ విధంగా ఉన్న వసంతలక్ష్మి కాషాయ వస్త్రం ధరించి విభూతితో జడలు కట్టి కృష్ణుని కృష్ణునికై తపస్సు చేస్తున్న రాధలా ప్రకాశించే అనే ఉపమానం చాలా బాగుంది. అగస్త్యుడు తుంగభద్రను చూడు ఎంత బాగా చూశాడు, మ నదిని మనోహరంగా వర్ణించాడు. ఈ పద్యం చాలా. గంగా సంగమమిచ్చగించునే మరి మదిని మదిని కావేరి దేవేరిగా అంగీకార మనస్సునే యమునతో ఆనందంబు పొందునే రంగతురంగము పొందు ఏ రంగ రంగత్తురంగ తంగ హస్తముల ఆ రత్నాకరేంద్రుండు నీయంగన్ వంటి సుఖించునేని గుణభద్రా తుంగభద్రా నది. సముద్రంలో సముద్రవనంలో కానీ అవ దశావతార వనంలో కానీ రామకృష్ణుని యొక్క వర్ణన చూడవచ్చు. వర్షాకాలంలో రాధ నీలమేఘం చూసింది, రాధామేఘ నీరు చూసింది, రాధ చూసింది మే మే నీలమేఘాన్ని. వెంటనే శ్రీకృష్ణుడు తరఫున గుర్తొచ్చాడు. ఆ సమయంలో తెనాలి రామకృష్ణ మహోత్సాహంతో ఆయుధంపూర్వంగా సాక్షాత్కరించాడు. సాక్షాత్కరింపజేశాడు శ్రీకృష్ణుడు. ఇంద్రచాపంబు కాదిది మౌళితలంబును సవరించు బర్హిపించంబుగాని విధుర ఘోషంబు కాదిది పాంచజన్య సంజీత గంభీర ఘోషంబు కాని ఆశ్రయించిన బలాకావళి కాదిది హారి ముక్తాహార యష్టిగాని ఇది కో కోలమేరు కాదు కాదిది తిరిగి బంగారంపు పసి పసిమి పసిమిగ్రమ్మెడు పచ్చపట్టుగాని వృష్టి కాదిది కరుణాంబు దృష్టి గాని అని శ్రీరామ శ్రీపద్యం గుర్తొస్తుంది మళ్ళీ చూస్తే. ఈ పద్యం పేరు శ్రీరామ శ్రీపద్యం కథా ప్రభావం పోలేదు, ఆయన గుర్తు అలా రాశాడు. ఇంకా పాత్రను చూస్తే మిక్కిలి సమర్థుడు పాత్ర పోషణలో. ఆయన సృష్టించిన పుండరీకుడు, నిగమశర్మ, సుశీలమ్మ అనే పాత్రలు కనిపిస్తాయి. నిగమశర్మ సృష్టించిన కథ చాలా ఎక్కడా మనం చూడం. అక్క పాత్ర సృష్టించిన ఎన్ని కథల్లో కూడా అద్భుతంగా రాసిన ప్రత్యేకంగా చెప్పారు. పుండరీకుడు మహాభక్తుడు, శాంతి దాంతి దయ అనే గుణాలు మూర్తిభవించాడు. అతని వల్లనే ఆ క్షేత్రం పౌండరీకాక్షుని పేరు వచ్చింది. అంత ప్రధాన పాత్ర, అంత గొప్ప పాత్ర ఇది. ఆ గుణ రత్ననిధిని ప్రవేశపెడుతూ రామకృష్ణుడు ఏమంటాడో చూడండి. చలిచీమనేను సాదృక్క శంకించు పలుకడెన్నుండు మృషాభరణములు ముషాభాషణములు కలుషవర్తనున్న పొలము పొంతజనుడు కలిమి గుబ్బడు అని చెప్పాడు. సర్వభూతదయోత్సవ మనస్సు. కృష్ణుడు తపస్సు చేసి ప్రత్యక్షమైన భగవంతుని లోక కళ్యాణం కోసం భూమిపై అవతరించిన కోర ఉదాత్త పుండరీకుడు అని వర్ణించాడు. పుండరీక మహాత్మ్యము, పౌండరీక పాండురంగ మహాత్మ్యము నిగమశర్మ ఉపాఖ్యానం వెన్నెముక లాంటిది. నిగమశర్మ పాత్రను అసమాన ప్రతిభతో రూపొందించాడు. ఇతనిని ముందు అధమునిగా చిత్రించి తర్వాత పరివర్తన చెందిన వైకుంఠాన్ని చేర్చిన విధం మనోహరం. నిగమశర్మ పాత్రను కృష్ణుడు చాలా బాగా పరిచయం చేస్తాడు. పతితాన్ పతితా మానస సూన సాయకుడు జీవిత్తాత పాదుండు భూజన్ భూజన సన్మాన్య విశుద్ధ వర్తనుడు ఉదంచె త్యాగశీలుండు చంద్రుని పెన్నుది సమగ్ర శాంతి సమగ్ర కాంతి మహిమన్ నూనూగు మీసాలేల్ మీసాలలేగొన లేగొన ప్రాయం పుంప్రాయంపు తేజకు తేజుకున అతడు ఉత్కోచుండ వాచాలతున్ అని కుటుంబ భారం కుటుంబ భారం లేని స్వేచ్ఛాజీవనం చెప్పడానికి జీవితాత పాదుడు అంత బాగా చెప్పాడు. ఈ పద్యంలో చెప్పిన గుణాలే అతని పతనానికి కారణములు అని ధ్వని గమనించవచ్చు. వేషం ఆడంబరమే కానీ మనస్సు మాత్రం మలినమైంది. చెడు తిరుగుళ్ళు మొదలెట్టాడు. నిగశర్మ అభిధానంబు నేతి బీరకాయ బోలే వేదాధ్యయనము తత్పరత వేళిగా అని పేరు కూడా గమనార్హం. ఇతర పాతకములు చేసి ఎన్ని చేసినప్పుడు కూడా అని యమదూతలు వస్తారు. కానీ ఎంత దుర్మార్గమైన నీచుడైనా పుండరీక క్షేత్రంలో మరణించడం వల్ల చనిపోవటం వల్ల వైకుంఠ లోకం ప్రాప్తించింది. ఈ పాత్రకు శ్రీనాథుని శివరాత్రి మహాత్మ్యంలో సుకుమారుడి కోరిక కూడా పోలిక మనకు కనిపిస్తోంది. రా రాధాదేవి చరిత్రలో రాధాపాత్రను ఒక సామాన్య స్త్రీగా కాకుండా ఒక ఆనందరూప శక్తిగా తీర్చిదిద్దాడు. శ్రీకృష్ణుని వరుసకు మేనత్తైన రాధ అపురూప సౌందర్యవతి. కృష్ణుని కోసం తపస్సు చేసి కృతార్థులైంది. కృష్ణుడు కూడా మాయ మాయతో కప్పబడిన జీవాత్మలాగా రాధతో పోగా అనుభవించాడు. మే మేనత్త వరుస మాయతో సుశీలోపాఖ్యానంలో మరొక గొప్ప పాత్ర సుశీల. మీ పెరుగు దగ్గర సౌందర్యవతి సౌశీల్యవతి కూడా. దుష్టుడైన భర్త వల్ల బాధలు పొంది సాత్వి. తెనాలి రామకృష్ణుడి పాత్రని మనకే చూపిస్తున్నాడు ఈ పద్యం. తాళి విభుండు కట్టిన మొదల్ తాళి విభుండు కట్టిన మొదల్ పతిదేవత ఆ సుశీల పెన్గోలతనం తనంబునన్ మొగడు కొట్టిన తిట్టిన రట్టు పెట్టినన్ తాళిదినంబు తచ్చరణ తామరసంబు కొల్చునేలయన్ గొల్చునేలయన్ పోలునే ఈ శకంచు ఈ పెకంచు.
కృతబుద్ధులు ప్రస్తుతి ఉంపకన్ పోలునే ఈపె కంచు కృతబుద్ధులు ప్రస్తుతి ఉంపకన్. ఈపె అంటే ఈమె అర్థం. ఈ విధంగా సుశీల పా పుత్రులను గురించి చెప్పాడు. ఈ పుత్రులు ఆరుగురు. సత్వ పరిభాషలో షడూర్ములకు సంకేతాన్ని కొంత వ్యాఖ్యానం. లోక దృష్టితో ఈ పాత్రలు దుఃఖప్రదాలు దుఃఖప్రదాలుగా, లౌకిక దృష్టితో పుణ్యప్రదాలుగా తోస్తాయి. సుశర్మ అనే పాత్ర కూడా ఎన్ని పాపాలు చేసినా ధర్మతీర్థ ప్ర పద్మతీర్థ ప్రభావం వల్ల మోక్షప్రాప్తిని పొంది పొందింది పొందాడు. ఆయుతతో ఆయుత ఆయుతునితో ఉపాఖ్యానంతో ఆయుతుని పాత్రకే ప్రాధాన్యం చెప్పాడు. ఆయుతుడు ఉత్తముడు, ద దీక్షాదర్శలు కలవాడు. ఇతని మానసిక స్థితి చక్కగా వర్ణించి ఆయుతుని ద్వారా గృహస్థ ధర్మ ప్రాశస్త్యాన్ని చెప్పాడు. పాండురంగ మహాత్మ్యంలో పైన చెప్పినటువంటి పాత్రలన్నీ ఒక ఎత్తు, నిగమశర్మ అక్క ఒక ఎత్తు. ఈ పాత్రకి పేరు లేదు, కానీ నిగమశర్మ అక్క అంతే అద్భుత సృష్టి అనాలి. తన తమ్ముడైన నిగమశర్మ మంచి స్థితిని తెలుసుకొని, నీచ స్థితిని తెలుసుకొని అతని మంచి మార్గంలో పెట్టాలని అనుకుంది. ఈమె మంచి మాటలు దిట్ట, వంశగౌరవాన్ని కాపాడాలని ఆలోచన కలది అని చక్కగా చెప్పుకుని చెప్పింది. మనం చెప్పుకున్నాం కదా, ఎంత మాటగా అతను నిగమశర్మ వ్యాపారం చేయట్లేదని సమా మంచిదని చెప్పింది. రసపోషణ చూస్తే ఇంకా పాండురంగ భక్తి రసాయనం చాలా కనిపిస్తుంది. రూపగోస్వామి, మధుసూదన్ సరస్వతి అనే ఇద్దరు భక్తి తత్వాన్ని స్థాపించారు. ఇద్దరు కూడా ప్రతి ఉపాఖ్యానంలోనూ భక్తి ప్రాముఖ్యం వహిస్తుంది. పుండరీక ప్రత్యక్షమే శ్రీకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు ఈ పద్యం విధంగా చూపిస్తున్నాడు. పుండరీక ప్రత్యక్షమే శ్రీకృష్ణుడు. మునిమీ మునిమీన గుట పట్టి మునులు వైచిన బత్తి వలోల చిక్కి మౌదల దర్ప వెలితిగా అవిగొన్న పెన్న యుద్ధము బోలె శంఖంబు వామహస్తమున తర జగదండ జగదండవ కాలచక్ర భ్రమణ హేతు దండమై నిజధేను దండమమర అని కృష్ణుడు దివ్యమహామూర్తిని చూడగానే పుండరీకుడు కాదు తెనాలి కృష్ణుడు పులకించిపోయాడు. విలిఖితమా శిలాలిఖితమో విస్తృత రూపో వహించిన అన్నట్లుగా బొమ్మలా నిలబడిపోయాడు. దశావతార స్తుతి చేశాడు. నారదుడు కైలాస పర్వత శోభని తిలకించిన విధం కూడా రామకృష్ణుడు వర్ణించాడు. భక్తురాలైన రాధ మనస్సు చేసినట్టు కృష్ణుని వశం చేసుకుంది, తపస్సు చేసి చేసింది. పద్మ పద్మతీర్థ ప్రభు నిరూపణ కోసం సుధనోపాఖ్యానం రాయబడింది. అది చెప్పుకుంటూ విష్ణుభక్తులై అవివేకులై తృష్ణావిదూరులై స్వకుక్షి పూరణంబు సమయం సమయ సంభూతార్థ సంతృప్తిగా కొని నడుచువారు భవము గడుచువారు అని రామకృష్ణ సిద్ధాంతం. విష్ణుభక్తులు అవ్వాలి, వివేకులు అవ్వాలి, తృష్ణకి ఆశకు దూరంగా ఉండాలి, తన పొట్ట కోసం ఎంతగా అంతే సంతృప్తిగా తీసుకోవాలి. అలాంటి వాళ్ళే జీవించేవారని చెప్పాడు. పుట్టినవాడని చక్కగా రాశాడు. నిగమశర్మ పాఖ్యాల్లో నిగమశర్మ శృంగారము సన్మార్గంలో నడవలేదు. ఈ శృంగారం స్థానపరితమే. అందుకే రామకృష్ణ భార్య పాడిండ్లు రిక్త కుంభములు రోయి బ్రది చనుదోయి నిండు కుండల కులంబు తరణి పాలంబు చవిది చంద్రుడు బేసరి వాకిన ప్రతిప ప్రతిపదించునుండయ్యే అంటాడు. రాధ చరిత్రలో రాధ చరిత్రలో శృంగారం చక్కగా పోషించబడింది. ఇది మధుర శృంగారం అనవచ్చు. రామకృష్ణ శృంగారం రస రస శృంగారానికి తన రసాన్ని చేతులకి ఈ పద్యం చెప్పచ్చు. ఏమిటది తర్వాత చూద్దాం.